లూలు మాల్తో కూటమి ప్రభుత్వం విజయవాడ ఏపీఎస్ఆర్టీసీ భూములతో చేసుకున్న లీజు ఒప్పందాన్ని తక్షణమే రద్దు చేయాలని Andhra Pradesh Public Transport Department Employees Union Doctor BR Ambedkar Konaseema జిల్లా శాఖ డిమాండ్ చేసింది. ఆదివారం అమలాపురంలో యూనియన్ నాయకులు సత్యబాబు, శ్రీను మాట్లాడుతూ సుమారు 400 కోట్ల విలువైన 4.15 ఎకరాల భూమిని ప్రైవేటు పరం చేయడం దారుణమన్నారు. ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 137ను వెంటనే రద్దు చేయాలని, లేని పక్షంలో ఉద్యమానికి సిద్ధమంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు గని, యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు మేడిది శ్రీనివాసరావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యదర్శి. మరి మా ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి జిల్లాలోని కూడా ప్రెస్ మీట్ పెట్టి దీని యొక్క విధానం మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు 17వ తారీఖు ఆదివారం నాడు మాకు మా జిల్లా వరకు, కోనసీమ జిల్లా వరకు వచ్చింది. దాని సందర్భంలో మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే గవర్నర్పేట 1, 2 డిపోల యొక్క దాని మీద ప్రభుత్వం జీవో 137 జీవో ఇచ్చి దాన్ని లూలు మాల్స్కు దారదత్తం చేయడానికి ఏదైతే నిర్ణయం తీసుకుందో, జీవో ఇచ్చిందో దాన్ని ఆ జీవోని రద్దు చేయడం కోసమే దీని యొక్క మీ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని రద్దు చేసి, ఆ జీవోని రద్దు చేసి ప్రభుత్వాన్ని వెనక్కి అది రద్దు చేసి దాన్ని వెనక్కి తీసుకున్నట్లయితే సమస్య లేదు. ఒకవేళ ఏ రద్దు చేయకుండా అది ముందుకెళ్తే కనుక మా రాష్ట్ర కమిటీ పోరాటానికి ఏ విధంగా సంసిద్ధం అవ్వమన్నా అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మా 4 డిపోలు కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
KVV Satyanarayana, Vijayawada zonal organise సెక్రటరీగా మాట్లాడుతున్నాను. ఎంప్లాయీస్ యూనియన్ అమలాపురం డిపో ఈ యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి జిల్లాలోనూ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఆదేశాలు వచ్చినాయి. ఈ రోజున 17వ తారీఖు ఆదివారం రోజున కోనసీమ జిల్లాలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. మెయిన్ డిమాండ్ ఏంటంటే, అభివృద్ధి పేరుతో ఆర్టీసీ సంస్థకు సంబంధించినటువంటి భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకి దారదత్తం చేసేటటువంటి జీవో 137 తీసుకొచ్చారు గవర్నమెంట్ వారు. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా విజయవాడ డిపోలో విజయవాడలో ఉన్నటువంటి పాత బస్టాండ్ ఏరియా మరియు గవర్నర్పేట 1, 2 డిపో సంబంధించినటువంటి స్థలాలు సుమారు 4.15 ఎకరాల భూమిని, 400 కోట్ల విలువైనటువంటి భూమిని ఒక ప్రైవేట్ మాల్ అయినటువంటి లూలు మాల్కి కేటాయిస్తూ జీవోని విడుదల చేశారు. దానివల్ల ఆర్టీసీకి చాలా నష్టం జరుగుతూ ఉంది. అది కూడా 99 సంవత్సరాలు ఎకరానికి 99 పైసలు చొప్పున ఇవ్వడం అనేది చాలా బాధాకరం. ఏదైనా అభివృద్ధి చేయాలనుకుంటే ఆర్టీసీకి భూముల్ని కేటాయించి దాన్ని అభివృద్ధి చేయాలి తప్ప ఈ రకంగా ఉన్నటువంటి డిపోల్ని సంబంధించిన కానీ తర్వాత భూముల్ని కానీ ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పడం అనేది చాలా బాధాకరం.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా ఆర్టీసీలో మహిళలకి స్త్రీ శక్తి పథకం పేరిట ఉచిత ప్రయాణం కల్పించారు. దీనికి అన్ని యూనియన్లుగా, ఎంప్లాయీస్ యూనియన్గా మేము స్వాగతం పలికి ఉన్నాము. అలాగే దానికి కార్మికుల ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వానికి మంచి పేరు రావాలనేసి అందరూ కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వానికి సహకరిస్తున్నటువంటి ఆర్టీసీ యొక్క ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయకుండా ప్రస్తుతం ఉన్న తరుణంలో పెరుగుతున్నటువంటి జనాభాకి అనుగుణంగా ప్రభుత్వమే ఆర్టీసీకి ప్రభుత్వ స్థలాలను కేటాయించి.